హలో అండి, welcome back to Maverick MayuVarSha channel. ఈరోజు నేను సబ్బియ్యం వడియాలు పెట్టబోతున్నాను. సగ్గుబియ్యము. దీంతో ఒక గ్లాసు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. కుక్కర్లో విజిల్ రానిచ్చుకుంటాను ముందుగానే, లేకపోతే చాలా టైం పడుతుంది పొయ్యి మీద అయితే కనుక. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నాను. ఇవి కారం అంతగా ఉండవు. ఎక్కువ ఉప్పు అయితే వద్దండి. నేను బొంబాయి రవ్వ వడియాలు చెప్తున్నప్పుడు చెప్పాను నేను ఎక్కువ సాల్ట్ వద్దని. ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇది విజిల్ రాని చేసుకుంటాను. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ రాని చేసుకొని తర్వాత వాటర్ పోసుకొని మళ్ళీ ఉడకబెట్టుకుంటాను. ఆల్రెడీ కుక్కర్లో 4 విజిల్స్ అయితే వచ్చేసాయండి. తర్వాత ఒకటికి ఒక 12 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకొని ఇలా గిన్నెలో మళ్ళీ తెల్లబెట్టుకుంటున్నాను. ఒక 10 to 15 minutes అయితే తెల్లాలి. ఆల్రెడీ 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా కదా, చాలు. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వడియాలు పెట్టేస్తాను. మేము ఇలా వడియాలు అయితే పెట్టేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.